ఇటు తీరా వీడియో.
తీస్తానా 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 తీస్తానా.
రే మిత్రమా, పిండితోనైతే పడదాం. ఇవరిదాకా ఫస్ట్ మూడు పట్టిన, అప్పుడు కొద్దిగా మిట్టుకుతానే కానీ పడతలేవని వీడియో తీయలే. మూడు అయితే పడ్డాక వీడియో తీసుకు స్టార్ట్ చేసిన. మొత్తం లాస్ట్కి ఎన్ని పడ్డాయో చూపెడతాం మిత్రమా. పిండి పెట్టి వేస్తాను మళ్ళీ ఒకసారి. ఇవరిదాకా ఒకటి పడ్డది. ఓ అలా కూర్చో, ఎందుకు పోరా?
ఫ్రెండ్స్, నాకేస్తుంది గానం చేపలకేమంటే.
దునికేటప్పుడు మరి చూసినావా?
నేను కూడా రబ్బ రబ్బ కిందికి తీసిన.
ఫస్ట్ వేసినప్పుడు నేను దాంతో వేసినప్పుడు కూడా మంచిగానే మిట్టుకున్నాయి, కానీ నేను ముంచుతాయి కదా అనుకున్నా. ఇప్పుడు తెలిసింది, ఒకటి పడ్డాక తెలిసింది అవి ఎట్లా ముంచుతానే. పట్టిపోయిందిరా. రెడీ రెడీ, దాన్ని ఖచ్చితంగా ఇది చేసి ఇప్పుడు తీసి బయట వేయాలి. తల్లి మనకంటే తప్పించుకుంటారు. వేసినా బయట వేసినా ఎలా వచ్చిపోయింది మిత్రమా మిత్రమా మిత్రమా. ఇదిగో తప్పించుకుంటానే మనం కూడా. మనం దిగినామంటే ఒక్కసారి చేపలకు గడగడ అనాలి అంతే ఇక. ఏ ససి ఇటు మన సంచి తీద్దాం. మన సంచిని ఎట్లా పెట్టినామో చూడద్దాం మనల్ని. గాయస్, మన స్టిక్కి అయితే ఈ సంచి పెట్టుకొని నీళ్ళలో వదిలేసుకున్నాం. ఎందుకంటే లోతు బాగున్నది, ప్రతిసారి ఏం దిగి ఎక్కుతా అని ఈ పని చేసిన.
చిన్న టెక్నాలజీగా చూడండి గైస్, టెక్నాలజీ.
అవును, మనోడు అన్నట్టు టెక్నాలజీ చూడండి గాయస్. మిత్రమా దింపుతున్నా దీన్ని ఇందులోకి.
సో
ఓకే రైట్,
చేప పడ్డట్టు రాలే అన్న. వీడియో కొంచెం షేక్ అయింది. ఇంకొద్ది దూరం ఉంటా నువ్వు ఫ్రేమ్లో.
సిద్ధిగాడు పోయినాక మంచిగా పడుతున్నాయి కానీ రెడీ చేస్తాను. అది చూసిన కొట్టినాక ఊసిపోతాయి. ఇంతకుముందు చూసిపోయి అల్లబడ్డది, ఇప్పుడు చూసిపోయి పైన పడ్డది.
ఇప్పుడు పోయి ఇటు పడ్డది.
ఇది పైన పడ్డది ఇంకా నయ్యం. అటు చెట్లలో ఇట్లా పడితే వాళ్ళకి ఎట్లా దిగాల నేను?
ఖాతం అంటే నా పాము.
ఫస్ట్ పడ్డాయి రవ్వులు, రవ్వులు అయితే మంచిగా అద్దుకుంటాను. ఇవి కొంచెం గ్యాస్ కట్ పిల్లలు ఉన్నట్టున్నాయి.
ఇవి కూడా రావులే అన్న.
ఏ కాదు గ్యాస్ కట్ పిల్లలు ఇవి.
తోక ఎర్ర ఉన్నాయా?
లేదు లేదు, గ్యాస్ కట్ పిల్లలు సరిగ్గా అందుకుంటలేవు.
Two types of fishes there in కాలువ.
రెడీ నేను కంటిన్యూ చేయి. 5 నిమిషాలు అయినప్పుడు ఆపు. 5 నిమిషాలకు ఒకటి పడకపోతే డిలీట్ చేసుకున్నాను నేను. తమ్ముడా అవి కరెక్ట్ పైనుంచి కొస్తున్నదా, ఆ కొస్సకాడ పట్టుకుంటేనే కొడితే తాకుతుంది. ఇట్లకెళ్ళి పట్టుకుంటానే అనుకో, ఇప్పుడు గిట్లున్నది, ఇట్లా పట్టుకుంటే దానికి ఏడా గిట్నే ఉరికొత్తలేదు గ్యాల.
సైడ్ నుంచి పడుతున్నాయి.
ఇట్లా పైనుంచి వస్తే తోడు తమ్ముడా
పైకి వచ్చిందిగా.
వచ్చింది, గట్టిగా వచ్చింది కానీ బిడ్డ సరిగ్గా చిక్కనట్టున్నది రా. సేమ్ ఇప్పుడంతది అది ఉండదు రాడిగా, చిక్కింది కదా దానికి, అది ఉండదు.
భయపడ్డది.
ఉన్నట్టున్నాయి మంచిగా గుంపు గుంపే. ఇంతరా చేప పడకనే ఒకడ కానీ పడిపోయిందంటే ప్రాణం వెళ్ళిపోతుంది.
చిన్నవి. ఇడిదీరా వీడియో.
తీస్తానా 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 తీస్తానా.
అరే
చూడండి గాయస్, పెద్ద ఫిష్ పడింది.
గాయ్స్ మిస్ అయ్యింది. అక్కడి నుంచి ఇక్కడికి ఆ స్పీడ్లో ఎట్లా దునికినా నాకే అర్థమైంది.
కొంచెం దునికాడు గాయస్. అరే ముసలోడు గాలం ఎక్కించిండు, ముసలోడు గాలం ఎక్కించిండు గాయస్. కట్టిరుగుతాండే, కట్టెక్కించిండు, కట్టెక్కించిండు బండి దగ్గర. గంతకురంగా ఎట్లా దునికినావన్నా?
ఆ స్పీడ్ ఇంతకుముందే ఒక చేప పోయింది.
ఇప్పుడు పోతే ఇజ్జత పోతే. సేమ్ సైజా? కొద్దిగా చిన్నయ్యా, కొద్దిగా చిన్నది దానికన్నా.
ఎట్లెక్కాలరా దునికినా దునికినా కానీ అది ఆ సందల పడ్డది వచ్చింది.
ఇంకా అటు లోపలికి వాళ్ళే కదా. అరే రా,
దిగిందా చూడవా ట్రాక్టర్ వస్తుందని నాకు చెప్తున్నావు కానీ.
ఇరగలే ఇరగలే, ఏం కాలే. చూసినా నేను, బట్
అమ్మ ఎక్కాలంటే ఇంత దమ్దమ్ అవుతుంది గాయస్. కానీ దిగుడైతే ఓ కొడుక అటు వాళ్ళు ఇంకా నయ్యం.
ఇక్కడ నుంచి ఆడదాకా దునికింది గాయస్ చూడండి.
చేప పడకనే ఊకోలే కానీ చేప పడ్డదంటే మాత్రం దాన్ని పోగొట్టద్దు. పోగొడితే అది ఎంత అంటే ఒక బ్రేకప్ అయిందని బాధ కంటే ఎక్కువ ఉంటుంది అది. ఇంకా అమ్మ తక్కువ లేదు గాయస్, 15 ఫీట్లు ఉంటుంది కిందికి. అది ఎట్లా దునికిందో ఏందో ఆడ పెట్టినా. రెడీ మళ్ళీ చూద్దాం మిత్రమా. పిండి పెట్టుకుందాం. ఫుల్గా పెడితే అవి ఇట్లా సైడ్ నుంచి తింటానే మిత్రమా, సైడ్ నుంచి దీన్ని పడతలేవు. మంచిగా కొంచెం పెట్టుకుందాం. స్టార్ట్ చేసినావా?
అల్ల చూడు, నువ్వు బయట చూసుడు కాదురా, సెల్లునే చూడాలి నువ్వు.
ఫ్రేమ్ ఇక్కడనే పెట్టిన కరెక్ట్.
ఇక్కడ ఉన్నా కూడా నువ్వు సెల్లునే చూడాలి. పిండి అయిపోతాను, పిండి కలపాలి. ఆ ఐదు వాడే వీడియో ఉంటే పెద్ద రెండు. నువ్వు వచ్చినాక తీసినా కూడా మంచిగా ఉండే, వచ్చినాకనే పెద్దది పడ్డది. తర్వాత ఈ పొక్కలు పడ్డది, తర్వాత ఈ పొక్కలతోనే ఇది పైన వచ్చినాయి. అవి మెరిగ పిల్లలు మెరిగలు ఉన్నట్టున్నాయి అవి రెండు.
అవి రెండు పెద్దవి వచ్చినాయి. చలో
మూడు రావులు మిత్రమా. మనకైతే మొత్తానికి చేపలు అయితే పడ్డాయి. మనకు లేట్ అవుతుంది, మనకు వాలీబాల్ టైం అవుతుంది, మళ్ళీ పోయి వాలీబాల్ ఆడాలి కాబట్టి మిత్రమా మనకైతే వాలీబాల్ టైం అవుతుంది, పోవాలని పోదాం, ఇంటికి పోదాం. మనకి నన్ను పడ్డాయి మిత్రమా. మనకైతే అన్ని మంచి మంచి రవ్వులు పడ్డాయి మిత్రమా. రవ్వు పిల్లలు, రెండు గ్యాస్ కట్ పిల్లలు. ఆట ఆడుతున్నాయి. అయిపోయింది మీ పని, అయిపోయింది మీ బతుకు అయిపోయింది, పోయి ఇక ఆప్ బంజి.
చేపలు అనుకుంటేనే కావచ్చు మిత్రమా. నీకేమైనా ఉద్యోగం ఇస్తే బాగుండని.
మిత్రమా మనకైతే మొత్తానికి ఇదిగో పడ్డ చేపలన్నీ ఇదిగో ఇవే. ఒక 3 రవ్వు పిల్లలు పడ్డాయి, 2 మెరుగ పిల్లలు పడ్డాయి. ఓకే రైట్ మిత్రమా. రైట్ మిత్రమా, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు పడ్డాయి ఇవే. ఇంకా ఫస్ట్ రవ్వులు పడ్డప్పుడు అయితే నేను వీడియో సరిగ్గా తీయలే, అసలు పడవనుకున్నా ఇవాళ, కానీ అవి 2 పడేసరికి వీడియో తీసుడు స్టార్ట్ చేసిన. ఓకే మిత్రమా, మళ్ళీసారి నెక్స్ట్ టైం ఇక్కడికి వద్దాం, మళ్ళీ పడదాం. అప్పుడు మాత్రం ఫుల్ వీడియో మంచిగా పెడతా. లైక్ షేర్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మిత్రమా. Okay right, bye.